ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
Namo Venkatesha. Hi friends, welcome to my channel R D journey vlogs. ఆ శ్రీనివాసుని లీలలు ఎంత ఎలా ఉంటాయనేది నాకు అనుభవంతో చెప్తున్నాను. నేను నా తిరుపతి వెళ్ళిన వీడియో ఈ ఛానల్లో పోస్ట్ చేస్తానైతే అనుకోలేదు. ఎందుకంటే ఈ ఛానల్ యాక్చువల్లీ వన్ ఇయర్ పాటు నేను పాస్వర్డ్ మిస్ అవ్వడం, ఛానల్ అయితే క్లోజ్ అయిపోయింది అనుకున్నాను. అలాంటిది ఆ స్వామి కరుణతో నిజంగానే మళ్ళీ ఓపెన్ అయింది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఆ విషయం చెప్పడానికైతే. ఎందుకంటే ఇందులో డివోషనల్ అని చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. బట్ ఈ వీడియో పోస్ట్ చేయాలని ఉన్న ఛానల్ అయితే ఓపెన్ అవ్వట్లేదు అనుకున్నాను. బట్ ఆ శ్రీనివాసుని కృప ఉంది అని అయితే చెప్పాలి. అండ్ ఇంకొకటి, మేము ఇక్కడ తిరుపతి వెళ్తామని అయితే ఇది కూడా సడన్ ప్లాన్ అనే చెప్పాలి. అనుకోకుండా వెళ్ళిన టూర్ ఏదైనా ఉంది అంటే ఇది తిరుపతి అనే చెప్పాలి. నిజంగా ఆ స్వామి కరుణ, ఆయన ఆజ్ఞ లేనిదే ఇక్కడికి అడుగు పెట్టలేము అనేది మాత్రం నిజమని మా విషయంలో రుజువైంది. అసలు ఇక్కడికి వస్తామని కూడా అనుకోలేదు. అలాంటిది సడన్గా టూర్ ప్లాన్ చేసుకోవడం రావడం జరిగింది ఈ తిరుపతి. ఎందుకంటే మోక్షిత చిన్నప్పుడు వచ్చాం, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ తిరుమల అడుగు పెట్టలేకపోయాం. అలాంటిది ఈ సంవత్సరం రావడం అది కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఈ తిరుమల కొండ ఇవన్నీ చూస్తూ అసలు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. రక్షిత అయితే ఇక్కడికి రావడం ఫస్ట్ టైం, పుట్టిన తర్వాత అసలు రానే లేదు. ఈ వ్యూ అంతా ఏంటంటే మనకి చాలా వీడియోస్లో చూస్తూ ఉంటాం, స్వామి ముఖం అవన్నీ కూడా ఈ వీడియోలో కనిపిస్తాయి. మేమైతే శ్రీవారి మెట్ల ద్వారా అయితే తిరుమలకి చేరుకోవాలని ప్లాన్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాం. శ్రీవారి మెట్ల దగ్గర నుంచి మేము మా నడక మొత్తం ప్రయాణం స్టార్ట్ చేసాం. మధ్య మార్గంలో అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది అసలు. ఆ స్వామి ఆజ్ఞ లేకుండా, ఆయన కరుణ కటాక్షాలు లేకుండా మనం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేం. అలాంటిది మేము ఇలా సమ్మర్లో ప్లాన్ చేసుకోవడం, సమ్మర్లో మేలో వెళ్ళినప్పటికీ కూడా మాకు అసలు ఏ ఇబ్బంది లేకుండా వెళ్ళడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. అంతా ఎండల్లో కూడా అసలు మేము వెళ్ళిన టైంలో ఎండలు కూడా తక్కువగా ఉండడం అది కూడా హ్యాపీ అనిపించింది నిజంగా. ఈ తిరుమల కొండ ఇవన్నీ చూస్తూ అసలు చాలా అంటే చాలా హ్యాపీగా అయితే మేము మా ఈ నడక అయితే మొదలు పెట్టేసాం. ఇక్కడ స్టార్ట్ చేసాం. ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరూ కూడా స్వామికి ఇలా పసుపు కుంకాలు సమర్పించి కొబ్బరికాయ అవి కొట్టి ఆ తర్వాత ఇక్కడ నుంచి శ్రీవారి మెట్ల దగ్గర నుంచి నడక స్టార్ట్ చేసాం. వయసుతో ప్రమేయం లేకుండా అందరూ కూడా చాలా అంటే చాలా హుషారుగా అయితే ఆ స్వామి మెట్ల ద్వారా, మెట్ల మార్గం ద్వారా అయితే నడకని చాలా హ్యాపీగా అయితే చేసేసారు. ఇక్కడ చిన్నపిల్లలు వయసుతో సమయం సంబంధం లేకుండా అయితే అందరూ భలే నడుస్తున్నారని అయితే అనిపించింది. ఎక్కగలమా అని అనుకుంటున్న వాళ్ళు కూడా చాలా హుషారుగా ఎక్కేశారు. ఏంటంటే ఎక్కే కొద్దీ మనకి కొంచెం ఆవేశం అవి అనిపించినా కూడా చాలా ఉత్సాహంగా అయితే ఎక్కుతున్నారు. ఎక్కేటప్పుడు ఈ మెట్ల మార్గం ద్వారా ఇక్కడ మొదలుపెట్టిన తర్వాత మధ్యలో స్వామి దర్శనం ఒక చిన్న ఆలయం అయితే వస్తుంది. అక్కడ ఆలయం దగ్గర దర్శనం చేసుకుని మొత్తం మెట్లకి పసుపు కుంకలు అవి అంటిస్తూ అయితే కొంతమంది హారతి అవి వెలిగిస్తూ అలా అయితే వెళ్తున్నారు. మేమందరూ కూడా ఇక్కడ మోక్షిత, రక్షిత అండ్ మేమందరూ ఫ్యామిలీతో అయితే ఇక్కడ స్టార్ట్ చేసేసాం. రక్షిత అయితే ఇది ఫస్ట్ టైం అని చెప్పాలి. మోక్షిత అయితే లెవెన్త్ మంత్లో తనని తీసుకుని మేమైతే వెళ్ళాం. బట్ రక్షిత అయితే ఇదే ఫస్ట్ టైం అని చెప్పాలి. ఇక్కడ ఇలా స్టార్ట్ చేశాక మేము వెళ్ళేసరికి సుమారుగా మధ్యాహ్నం అయితే అయిపోయింది. సో ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే నడక మార్గంలో ఆ గోవిందనామ స్మరణ చేస్తూ చాలా ఉత్సాహంగా అయితే తమ నడక అయితే కొనసాగిస్తారు. మీలో ఎంతమంది ఇలా శ్రీవారి మెట్ల ద్వారా తిరుమల వెళ్ళి ఆ స్వామి దర్శనం చేసుకున్నారో నాకు కమెంట్లో అయితే తెలియజేసేయండి. వెళ్తున్నంతసేపు కూడా మనకి ఆ తిరుమల ఆ కొండపై వెళ్తున్నంతసేపు కూడా మనకి ఏదో తెలియని ఉత్సాహం అయితే ఉంటుంది. మనలో ఏంటంటే ఎక్కడ ఇబ్బంది అనేది అలాంటివి అయితే ఎక్కడా కనిపించవు. ఎక్కిన తర్వాత కూడా నాకు తెలిసి ఎక్కడ అయితే ఇబ్బంది అయితే అనిపించలేదు. ఒక కిలోమీటర్ నడిచేసరికి మామూలుగా అయితే ఎంతో ఇబ్బందిగా అనిపిస్తున్న ఈ టైంలో అస్సలు ఎక్కుతున్నంతసేపు కూడా ఎలాంటి ఇబ్బంది కూడా అనిపించలేదు. ఇలా మెట్లకి పసుపు కుంకుమ అద్దుతూ కొంతమంది హారతి కర్పూరం వెలిగిస్తూ అయితే ఇక్కడ స్వామివారి నడక అయితే ప్రారంభించేస్తున్నారు. ఇక్కడ నుంచి మొదలుపెట్టిన మా తిరుమల శ్రీవారి మెట్ల నడక చాలా ఉత్సాహంగా అయితే సాగిపోయింది. చెప్పాను కదా, స్వామి దర్శనం చేసుకుని ఇక్కడి నుంచి అయితే మొదలు పెట్టేసాం. అదంతా కూడా ఏంటంటే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు నడక మార్గంలో వెళ్ళినప్పుడు. ఇదివరకటి రోజుల్లో కాకుండా తిరుమలలో సౌకర్యాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పాలి.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో మేలుకొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. పూలన్నీ మురిసి విరిసి నీ మాలగ తరించగతో మాల సేవతో పులకించగా. ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఇలా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్తున్నప్పుడు ఏంటంటే సుమారుగా రెండు వేల మూడు వందలకు పైగా మెట్లు మనకి కనిపిస్తాయి. ఈ మెట్ల మార్గం ద్వారా వెళ్తున్నప్పుడు ఈ కొండలు ఇవన్నీ ఈ సోయగం అంతా కూడా చూడాలంటే చాలా అంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మేము వచ్చి చాలా సంవత్సరాలు కావడంతో మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా ఈ తిరుమల యాత్ర చేయడం అనేది మేమైతే మా జీవితంలో ఈ సంవత్సరం ఇలా వస్తామని అయితే అనుకోలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా చేసిన యాత్ర ఏదైనా ఉందంటే తిరుమల యాత్ర అనే చెప్పాలి. అనుకోకుండా వచ్చాం. రక్షిత అయితే ఫస్ట్ టైం అని చెప్పాలి. తను పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం ఇక్కడ తిరుమల రావడం. చూస్తున్నారు కదా, ఇంకా చాలా దగ్గరలో అయితే ఉన్నాం. ఆల్మోస్ట్ ఎన్ని మెట్లు అనేది ఇక్కడ మనకి రూట్ అంతా కూడా చాలా క్లియర్గా వాళ్ళు ఇస్తున్నారు. మనం ఇంకా ఎంత దూరంలో ఉన్నాం అనేది కూడా ఇక్కడ దగ్గర దగ్గర ఇరవై రెండు వందల మెట్ల దగ్గరికి అయితే వచ్చేసాం మేము. ఆల్మోస్ట్ దగ్గరలో అయితే ఉన్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే చాలామంది మోకాళ్ళ మెట్ల ద్వారా కూడా వెళ్తుంటారు. మేము మరి కొంచెం దగ్గరలోకి వచ్చిన తర్వాతనే మోకాళ్ళ ద్వారా మోకాళ్ళ మీద కొన్ని మెట్లు మాత్రం ఎక్కడం జరిగింది. చాలా పెయిన్ఫుల్గా అయితే అనిపిస్తుంది, బట్ అదొక మెమరీగా అయితే ఉండిపోతుంది. రక్షిత అయితే చాలా ఫాస్ట్గానే ఎక్కేసింది, చూస్తున్నారు కదా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవరా, ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా, ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
అండ్ ఇంకా ఇక్కడ మేము తిరుమల పైకి వచ్చిన తర్వాత ఏంటంటే రైన్ కూడా పడింది. సమ్మర్లో రైన్ పడడం అంటే మాకు వాతావరణం అనుకూలించిందనే చెప్పాలి. ఎందుకంటే అట్మాస్ఫియర్ అంతా కూడా చాలా కూల్గా ఉంది. సో మాకైతే ఏం ఇబ్బంది లేదనే చెప్పాలి. సో మేము దర్శనానికి వెళ్ళడానికి అని ప్రిపేర్ చేసుకుని ఫ్రెష్ అయ్యి పైకి వచ్చిన తర్వాత నైట్ అయితే దర్శనం టైంకి వెళ్ళడానికి లైన్లోకి అయితే వెళ్ళాం. మాకైతే చాలా టైం పట్టిందనే చెప్పాలి. ఎన్ని అవర్స్ అంటే ఆల్మోస్ట్ ట్వెల్వ్ అవర్స్ పట్టిందని చెప్పాలి. ఇవన్నీ కూడా వెంగమాంబ అన్నప్రసాదం ఇవన్నీ కూడా మనకి దారిలో కనిపిస్తాయి. ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా తిరుమల వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ముందు ఆ శ్రీనివాసుని దర్శనానికన్నా ముందు వరాహ స్వామి దర్శనం అయితే చేసుకుని తప్పనిసరిగా వెళ్ళాలని చెప్తుంటారు. మేము ఇప్పుడైతే వరాహస్వామి దర్శనం దగ్గరికి అయితే వెళ్తున్నాం. పుష్కరిణి పక్కనే అయితే మనకి వరాహస్వామి ఆలయం అయితే ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మేము ఆ శ్రీనివాసుని దర్శనానికి అయితే వెళ్ళబోతున్నాం. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా సంవత్సరాలు కావడంతో నాకైతే చాలా కొత్తగా అనిపించింది. ఇదంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది. నిజంగా చెప్పాలంటే తిరుమల రావడం అనేది ఒక అదృష్టంగా భావించాలి ప్రతి ఒక్కరూ కూడా.
అదా అదా.
ఇప్పుడు ప్రజెంట్ మేమున్నది ఇక్కడ వరాహస్వామి ఆలయం దగ్గర క్యూ లైన్లో అయితే ఉన్నా. ఏంటంటే ఇక్కడ లోపలికి మొబైల్స్ అయితే అలో చేయరు, దాంతో ఫొటోస్ అంటే అండ్ వీడియో తీయడానికి అయితే పాసిబుల్ లేదు. ఇక్కడ మనకి కనిపిస్తుంది శ్రీవారి పుష్కరిణి. ఇదంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు శ్రీవారి పుష్కరిణిలో స్వామివారికి జరిగే ఉత్సవాలు అవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఇది శ్రీవారి మాడవీధులు అని చెప్తారు. ఇలా ఇక్కడ జరిగే ఉత్సవాలు అవన్నీ కూడా స్వామివారిని ఇక్కడే తిప్పడం అనేది జరుగుతుంది ఈ మాడవీధుల్లో. ఇవన్నీ కూడా ఎంత అంటే ఎంత అద్భుతంగా ఉన్నాయంటే నిజంగా జన్మ జన్మల పుణ్యం అని చెప్పాలి మనం తిరుమల రావడం అనేది. ఆ శ్రీనివాసుని ఆజ్ఞ అనుమతి లేకుండా అయితే ఇక్కడ అడుగు పెట్టలేం. మాకైతే ఇదొక మర్చిపోలేని అనుభూతి అని చెప్పాలి ఇలా పిల్లలతో ఇక్కడ తిరుమలకి రావడం. అండ్ ఇంకా ఇక్కడ కనిపిస్తుందంతా కూడా ఒక లోపల ఉంటుంది ఇదంతా కూడా, ఈ వ్యూ అంతా కూడా ఎంత అంటే చాలా బాగుంటుంది అసలు. ఇక్కడ మనం వెంగమాంబ అన్నప్రసాద లోపలికి వెళ్ళినప్పుడు కనిపిస్తుంది అవన్నీ కూడా. అండ్ ఇక్కడ ఇవి మాడవీధులు ఇవన్నీ కూడా ఏంటంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేము ఇక్కడ నుంచి నైట్ దర్శనానికి అయితే వెళ్ళబోతున్నాం. ఇక్కడ వెంగమాంబ అక్కడ వరాహస్వామి ఆలయం పక్క నుంచి అయితే దర్శనానికి వెళ్ళడానికి దారి ఉంటుంది. అక్కడి నుంచి మేము లోపలికైతే వెళ్ళి లైన్లోకి అయితే వెళ్తున్నాం. అక్కడ వెళ్ళిన తర్వాత కనిపించింది అసలు కదా అంతా కూడా లైన్లో నైట్ అంతా ఉండడం, అది మాత్రమే కొంచెం ఇబ్బంది అనిపించింది. అయినా ఆ స్వామి దర్శనానికి వెళ్తూ అవన్నీ కూడా మేము మర్చిపోయామనే చెప్పాలి.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఓం నమో.
మొత్తానికి ఆ స్వామి దర్శనం అయితే చేసుకుని ఫైనల్గా నైట్ టెన్ థర్టీకి వెళ్ళిన మేము మరుసటి రోజు వన్ ఓ క్లాక్ ఆ టైంకి అయితే దర్శనం అయిందని చెప్పాలి. ఆ తర్వాత స్వామివారి ఆలయానికి ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామివారి ఆలయం, ఈ వ్యూ అంతా కూడా అక్కడదే. ఆ స్వామి ఆలయానికి ఎదురుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. శ్రీవారి నామాలు శంకు చక్రాలతో ఉన్న అవన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి. ఈ ఆంజనేయ స్వామి వారి ఆలయం వద్ద ప్రతి ఒక్కరు కూడా దీపారాధనలు అవి చేస్తూ ఉంటారు.
మేలుకొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. పూలన్నీ మురిసి విరిసి నీ మాలగ తరించగతో మాల సేవతో పులకించగా. ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
చూసారు కదా ఫ్రెండ్స్, తిరుమల తిరుమల అంతా ఎంత అద్భుతంగా ఉందో. మీలో ఎంతమంది ఈ సంవత్సరం తిరుమల యాత్రకు వెళ్ళారో నాకైతే కమెంట్లో తెలియజేసేయండి. అండ్ ఇంకా ఇక్కడ ఉన్నంతసేపు కూడా మనకి జీవితంలో మర్చిపోలేని మధుర క్షణాలుగా చెప్పొచ్చు. ఆ స్వామి దర్శనం నిజంగా ఒక అద్భుతం అని చెప్పాలి. అన్ని గంటలు మనం లైన్లో నిలబడి ఆ స్వామి దర్శనం కనిపించగానే మనకి ఉన్న అంతసేపు ఉన్న బాధ అంతా కూడా మర్చిపోతామనే చెప్పాలి. ఆ అలసట అంతా కూడా ఒక్క క్షణంలోనే పోతుందని చెప్పాలి. జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ తిరుమల క్షేత్రాన్ని దర్శించి ఆ స్వామి కరుణా కటాక్ష వీక్షణాలు పొందాలని ఆశిస్తున్నాను. మనం బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ బయట కనిపిస్తున్న దృశ్యాలు ఇవన్నీ కూడా తిరుమల ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవన్నీ కూడా మనకి తిరుమల పైన కొండపైనే ఇవన్నీ కూడా. ఆ తర్వాత మేము అక్కడి నుంచి మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే బయలు మేము రూమ్కి వెళ్ళేసరికి నైట్ అయిపోయింది. దర్శనం అయిన తర్వాత అన్నప్రసాదం అక్కడికి వెళ్ళి ఫోర్ ఓ క్లాక్, ఆ తర్వాత రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుని మళ్ళీ నెక్స్ట్ ఇది తిరుగు ప్రయాణం. తిరుమల కొండ పైనుంచి బస్సులో ఈ వ్యూ అంతా కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. వెళ్ళేటప్పుడు నడిచి వెళ్ళాం, వచ్చేటప్పుడు కిందకి కొండ నుంచి కిందకి దిగి వస్తున్నప్పుడు బస్సులో అయితే ఈ జర్నీ ఇదంతా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎక్కుతున్నంతసేపు వేరు, ఇది దిగుతున్నప్పుడు కూడా ఏంటంటే అవన్నీ కూడా చిన్న చిన్న అగ్గిపెట్టెల్లా కనిపిస్తాయి. ఆ ఇల్లు, ఆ షాపులు అవన్నీ కూడా, ఆ దారులన్నీ కూడా మనకి చిన్న చిన్న దారపు పొగుల్లా అలా అయితే కనిపిస్తాయి. ఈ వ్యూ అంతా కూడా చాలా బాగుంటుంది. అసలు జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా దర్శించాల్సిన ఈ క్షేత్రాల్లో తిరుమల క్షేత్రం ఒకటి. ఆయన గురించి మనం ఎంత చెప్పుకున్న తక్కువే, ఆయన మహిమల గురించి కూడా ఎంత చెప్పుకున్న తక్కువే. ఆ గోవిందుని నామస్మరణ చేస్తూ ఇలా ఈ కొండపై నుంచి దిగుతూ ఈ అద్భుతాన్ని చూస్తూ మాకైతే మర్చిపోలేని యాత్రగా ఈ తిరుమల యాత్రని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ కిందకి దిగిన తర్వాత మనకి ఇవన్నీ కూడా కనిపిస్తాయి. ఈ వ్యూ అంతా కూడా తిరుమలలో ఉన్నంతసేపు మన జీవితంలో ఉన్న బాధలన్నీ మర్చిపోతామని చెప్పొచ్చు. అంత అద్భుతంగా అయితే తిరుమల యాత్ర ఉంటుంది.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా నీ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. నారాయణాయ.